నమస్కారం. జై శ్రీ విఘ్నేశ్వర గురు దక్షిణామూర్తి. Rajashekar Vedajyothisham కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం మేషరాశికి రెండు వేల ఇరవై నాలుగులో మార్చి నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ఇక్కడ నేను ఈ వీడియోలో కంప్లీట్గా మేషరాశికి ఈ నెల అంతా కూడా ఏ విధంగా ఉండబోతుంది, ఏ తేదీలు ప్రతికూలంగా ఉండబోతున్నాయి, ఏ రంగాల వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎటువంటి విషయాల్లో జాగ్రత్తలు అవి తీసుకోవాలి, అన్ని విషయాలు కూడా తెలియజేస్తాను. వీడియో కనుక పూర్తిగా చూసినట్లయితే మీకు అన్ని విషయాలు కూడా అర్థం అవటం జరుగుతుంది. ఇక్కడ మనకి మేషరాశికి చాలా మంచి అనుకూలమైనటువంటి సమయంగా ఈ యొక్క నెలని మనం చెప్పుకోవాలి. ఏమైనా ముఖ్యమైన పనులు అన్నీ కూడా మీరు పంతొమ్మిదో తారీఖు లోపు, అంటే మార్చి పంతొమ్మిదో తారీఖు లోపు మీరు ఎక్కువగా ఫోకస్ చేసుకొని బాగా డెడికేషన్తో అన్ని పనులు కూడా కంప్లీట్ చేసుకోవటం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. ఇక ఎవరైతే బిజినెస్ ఇండస్ట్రీస్ కానీ లేకపోతే ఇండస్ట్రియలిస్ట్స్ ఉన్నారో వాళ్ళకి ఎప్పుడూ కూడా గత సంవత్సరంతో పోలిస్తే మీ యొక్క అవుట్పుట్ అనేటటువంటిది పెరగడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంది. దాంతోపాటు మీకు ఎంప్లాయీస్ నుంచి వాళ్ళ నుంచి కూడా కొంత సహకారం అది లభించడానికి కూడా మంచి అవకాశాలు అవి కనబడుతున్నాయి. కుటుంబంలో కూడా వాతావరణం అది కూడా కొంచెం మార్పులు అవి కలగడానికి, ప్రశాంతమైనటువంటి వాతావరణము, గృహయోగానికి కూడా ఎక్కువ శాతం అవకాశాలు ఉన్నాయి. ఇల్లు అద్దె మారాలి, అద్దె ఇల్లు మారేటటువంటి వాళ్ళకు కూడా చాలా మంచి ఇల్లు అది వాస్తుపరంగా కూడా దొరికేటటువంటి అవకాశాలు అవి ఉన్నాయి. ఇక జన్మంలో ఉన్నటువంటి గురువు వల్ల కొంచెం ధనం వ్యయం అది మాత్రం, ధన డబ్బులు ఖర్చు అది మాత్రం ఖచ్చితంగా ఉండడానికి ఎక్కువ శాతం అవకాశాలు అవి ఉన్నాయి. దానికి డబ్బు కూడా సర్దుబాటు అవుతుంది, అంటే మీరు అప్పు చేయాల్సినటువంటి పరిస్థితి మాత్రం ఉండదు. అదొకటి కొంచెం చెప్పుకోదగినటువంటి విషయంగా మనం చెప్పుకోవాలి. నెక్స్ట్ ఇంకొంచెం ముందుకు కనుక వెళ్ళినట్లయితే మీ భార్యాభర్తల మధ్య కూడా కొంచెం రిలేషన్షిప్ విషయాల్లో కొంచెం ఏదైనా చిన్న లేదా గ్యాప్స్ అవి ఉన్నాయో అవి కూడా కొంతవరకు చాలా వరకు క్లియర్ అవ్వడానికి, మీకు ఒకరి మీద ఒకరికి అండర్స్టాండింగ్ అది పెరగడానికి కూడా మంచి అవకాశాలు అవి కనబడుతూ ఉన్నాయి. నెక్స్ట్ ఈ నెలలో మీరు ఎవరైనా సరే red and black, red and blue combination colours అనేటటువంటివి వాడకుండా చూసుకోవటం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. అదేవిధంగా ప్రతికూల వారాలు విషయానికి వచ్చేటప్పటికి బుధవారం మీకు అంత అనుకూలంగా ఉండదు. అందువల్ల ఏంటంటే బుధవారం రోజు ఏమైనా ముఖ్యమైన పనులు అట్లాంటివి ఏమైనా ఉంటే కొంచెం వాయిదా వేసుకోవటం అనేటటువంటిది చెప్పదగిన సూచన. కోపాన్ని ఒకటి కొంచెం నియంత్రణలో ఉంచుకోండి. అనవసరమైన కోపం, తొందరపాటు నిర్ణయాలు ఇట్లాంటి కొంచెం జాగ్రత్తలు అవి పాటించండి. తర్వాత పంతొమ్మిదో తారీఖు తర్వాత నుంచి అంటే ఇరవయో తారీఖు నుంచి మాసాంతం వరకు అంటే ముప్పై ఒకటి మార్చి వరకు కొంచెం ప్రతికూలతలు అవి కనబడుతున్నాయి. ఏ విషయాల్లో ఎవరితో జాగ్రత్తగా ఉండాలి అని కనుక మనం అడిగి ప్రశ్న వేసుకుంటే దానికి ముఖ్యంగా మీ యొక్క మిత్రులతో, మీ మిత్రులు కానీ మీ కింద పనిచేసేటటువంటి వాళ్ళు కానీ సబార్డినేట్స్తో కానీ కొంచెం జాగ్రత్తలు అవి పాటించండి. మాట్లాడేటప్పుడు అటువంటి విషయాల్లో చిన్న విషయాలు పెద్దవి అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అందువలన కొంచెం అటువంటి విషయాల్లో జాగ్రత్తలు అవి పాటించండి. పిల్లల ఆరోగ్యము, సెల్ఫ్ మీ యొక్క ఆరోగ్యము కొంచెం జాగ్రత్తలు అవి తీసుకోండి. ఏదైనా ఇబ్బందులు అవి ఉంటే కొంచెం మెడికేషన్ అది జాగ్రత్తగా టైంకి, ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళటం ఒకటే కాదు, ఆయన ఇచ్చినటువంటి మెడికేషన్, ఆ కోర్స్ ఏదైతే ఉందో అంతా కూడా కొంచెం కంప్లీట్ చేయించండి. కొంచెం ఇంటి పట్టునే ఉండే చూసుకోవాల్సినటువంటి అవసరం అది కూడా ఏర్పడడానికి అవకాశం ఉంది. ఇక ముఖ్యంగా మీకు ప్రతికూల తేదీల విషయానికి వచ్చేప్పటికీ మనకి ముఖ్యంగా రెండో తారీఖు, మూడో తారీఖు, పదో తారీఖు ఈ తారీఖులు మాత్రం మీకు అంత అనుకూలంగా లేవు. కాబట్టి ఆ తేదీలలో కొంచెం జాగ్రత్తలు అవి పాటించండి. కొంత శత్రుభయం అది ఉంది, కానీ మరీ అంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితిలో లేదు. దాని గురించి ఎక్కువ కంగారు అది పడద్దు. మొదటి ఇరవై రోజులు చాలా బాగుంది. గృహం కానీ వాహనం కానీ సుఖ సంతోషాలు, కంఫర్ట్స్, ఏదైనా జర్నీ, షార్ట్ జర్నీ చేయడానికి కూడా అన్ని రకాలుగా అవకాశాలు అవి కనపడుతున్నాయి. ఇక మీకు ముఖ్యంగా ఎవరికైనా కూడా మేషరాశిలో ఉన్నటువంటి వాళ్ళకి రాహు దశ కానీ, బుధ దశ కానీ, శుక్రదశ కానీ జరుగుతున్నటువంటి వాళ్ళు, అంతర్దశ జరుగుతున్నటువంటి వాళ్ళు మాత్రం కొంచెం మనం చెప్పేటటువంటి పరిహారాలు అవి కూడా చేసుకోండి. మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా ఒకసారి చెక్ చేసుకొని ముందడుగు వేసినట్లయితే మరింత మంచి ఫలితాలు కలగడానికి అవకాశం ఉంటుంది. శుభం.